బూత్ లెవెల్ ఆఫీసర్లతో తహసీల్దార్ సమావేశం. బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో బిఎల్ఓలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో బిఎల్ఓలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బూత్ లెవెల్ ఆఫీసర్లతో సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఎన్నికల సంఘం డిజిటలైజేషన్, ఓటర్ కార్డుకు ఆధార్ లింక్ మరియు చేపట్టబోయే పలు సంస్కరణల గురించి వారికి వివరించామన్నారు. బుచ్చి రూరల్ పరిధిలో 37 పోలింగ్ బూత్లు ఉన్నాయని చెప్పారు. శిక్షణ అనంతరం బిఎల్ఓలకు పరీక్ష ఉంటుందని తెలిపారు. క్షేత్రస్థాయిలో పనిచేసే బిఎల్ఓలకు మరింత అవగాహన పెంచడానికి ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ASO Srinivasulu, deputy tahsildar Bhagyalakshmi, election senior assistant Ramanaiah, బిఎల్ఓలు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచనల మేరకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రూరల్ పరిధిలోని 37 పోలింగ్ స్టేషన్ల బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీస్లో బూత్ లెవెల్ ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ నిర్వహించడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రోజు రోజుకి ఏంటంటే కొత్త డిజిటలైజేషను మరియు ఓటర్ కార్డుకి ఆధార్ లింకింగ్, ఇంకా రకరకాల సాఫ్ట్వేరైజేషన్ చేస్తుంది కాబట్టి బూత్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఫీల్డ్లో పనిచేసేది క్షేత్రస్థాయిలో వీళ్ళే కాబట్టి వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి ఉన్నారు. దాదాపు మన బుచ్చిరెడ్డిపాలెం మండలం రూరల్ పరిధిలో 37 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈరోజు ఆ 37 మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్, మళ్ళీ ఐదుగురు సూపర్వైజర్స్కి వాళ్ళందరూ కూడా టూ సెషన్స్లో, అంటే మార్నింగ్ సెషను మళ్ళీ ఈవినింగ్ సెషన్స్ కూడా ఉంది. ఈ రెండు సెషన్లో ఈరోజు ట్రైనింగ్ కార్యక్రమము మా బుచ్చిరెడ్డిపాలెం మండలం అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ గారి ద్వారా ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్ అయిపోయిన తర్వాత all booth level officers and సూపర్వైజర్స్కి మళ్ళీ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, క్షేత్రస్థాయిలో ప్రధానంగా ఈ యొక్క ఓటర్ లిస్టులు తయారు చేసేది బూత్ లెవెల్ ఆఫీసర్సే కాబట్టి ఫామ్ 6 కానీ 7 కానీ 8 కానీ ఇలాంటివన్నిటి కూడా తయారు చేసే యొక్క క్షేత్రస్థాయిలో ఉండే అధికారులు వీళ్ళు కాబట్టి వీళ్ళని day to day update చేస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలనే యొక్క ఉద్దేశంతో Election Commission of India, Chief Electoral Officer Andhra Pradesh మరి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ నిర్వహించడం జరుగుతుంది.